బ్లడ్ బాయిల్ అవుతూ ఉంటుందంట కదా పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్తే మీకు కూడా కొంచెం మాకులాగా మీరు కూడా కొంచెం అభిమాని అని చెప్పి విన్నాము. ఏంటంటే ఆ రిజల్ట్ రోజు ఆ ఒకటి పక్కకు తీస్తే ఆ 4వ తారీఖు ఏం జరిగింది, మీ లైఫ్లో ఏం జరిగింది, మీరేం విట్నెస్ చేశారు?
నిజం చెప్తున్నానండి, నాలుగో తారీఖు నాకు మైండ్ పగిలిపోయే ప్రెషర్ ఉంది నాకు ఇక్కడ వర్క్లో.
వర్క్.
అన్నీ మానేసి నేను టీవీ చూస్తాను. ఓకే, పొద్దున్న క్లియర్ అయిపోయింది నాకు. 11కి నాకు క్లారిటీ వచ్చేసింది, 11కి క్లారిటీ వచ్చేసింది. బట్ స్టిల్ అలా ఇలా వెళ్ళడం, మా ఏడీ రూమ్లో చూడడం, ఓకే అలా ఇలా వెళ్ళడం. నేను అసలు 2 o'clock నేను వీడియో పెట్టేశాను, ఇన్స్టాలో వీడియో పెట్టేశాను. I'm so happy, I'm so happy లిటరల్గా. ఎందుకంటే ఓన్లీ పవన్ కళ్యాణ్ గారి fans can feel the high. మేము అంటే క్రోర్స్ క్లబ్లో జాయిన్ అయినప్పుడు కూడా ఇంత హై ఫీల్ రాలే నిజంగా. కళ్యాణ్ గారి కంబ్యాక్ ఫిలిం గబ్బర్ సింగ్ అప్పుడు కూడా ఇంత హై రాలే. మేము నాకు తెలిసి ఏమీ లేనప్పుడు కూడా అలాగే ఉండింది. బట్ ఆయనకు సక్సెస్ వస్తే అదేదో మాకు వచ్చిన ఫీలింగ్ ఉంటుంది చూసారా, అది ప్రైజ్లెస్ అది లిటరల్గా. నాకు చాలా ఇష్టం ఆయన. అది ఆయన ఈరోజు గెలవడం ఏదో మా అన్నయ్య గెలిచినట్టే ఫీలింగ్ మాకు.
దట్.